Locus లో కాస్ట్ పేరిట వ్యవసాయ పనిముట్లపై One District One Exhibition ను కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. తక్కువ ఖర్చుతో వ్యవసాయ పనిముట్లను తయారు చేసుకోవడంపై రైతులకు అవగాహన కల్పించేందుకు నాబార్డ్ సహకారంతో తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన నిర్వహించారు. సాగు పనులకు ఉపయోగపడే వ్యవసాయ పనిముట్లను తయారు చేస్తున్న వివిధ సంస్థలు ఈ ప్రదర్శనలో పాల్గొని తమ ఉత్పత్తుల్ని ప్రదర్శించాయి. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు, శాస్త్రవేత్తలు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టేట్ ఇన్నోవేషన్ సెల్ అధికారి సుజిత్ కుమార్ మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో వ్యవసాయ పనిముట్లను అందించే లక్ష్యంతో ఈ ఎగ్జిబిషన్ను ప్రయోగాత్మకంగా మూడు జిల్లాల్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా కొత్తగూడెంలో ఏర్పాటైన ఈ ప్రదర్శన ద్వారా రైతులు లబ్ధి పొందాలని సూచించారు. సత్యప్రసాద్ అనే రైతు మాట్లాడుతూ ఈ తరహా ప్రదర్శన వల్ల రైతులకు వ్యవసాయ పనిముట్లపై అవగాహన పెరుగుతుందని చెప్పారు.
One district one exhibition program జరుగుతుంది కొత్తగూడెం జిల్లాలో. ఈ ఎగ్జిబిషన్కి మెయిన్ పర్పస్ ఏంటి అంటే, ఏవైతే స్కౌటింగ్ చేశామో గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ని, ఇవి వేరే ప్రోడక్ట్స్ కంటే చాలా డిఫరెంట్ ఉంటాయి, మార్కెటింగ్ సంబంధించి కానీ లేదా ప్రోడక్ట్ డిజైన్ సంబంధించి కానీ. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ అన్నవి చాలా లోకల్ లెవెల్లో చాలా అవైలబుల్, బేసిక్లో అవైలబుల్ ఉన్న రీసోర్సెస్తో తయారు చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ ముఖ్యంగా అగ్రికల్చర్ సెక్టర్ మరియు గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్ సెక్టర్కి సంబంధించిన ముప్పై ఐదు పరిక్రమాలని ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము చేయాల్సిన మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే, ఎవరైతే ఫార్మర్స్ కానీ ఎవరైతే రూరల్ ఇన్నోవేటర్స్ ఈ ప్రోడక్ట్స్ క్రియేట్ చేశారో వీళ్ళకి ముఖ్యంగా ఒక మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడానికి first point. And second thing ఏంటి అంటే, ఇక్కడికి వచ్చిన దాదాపు వెయ్యి మంది పైగా ఫార్మర్లు ఈరోజు వస్తున్నారు. వీళ్ళు ఈ స్టాల్స్ అన్నింటినీ సందర్శించి వాళ్ళు ముఖ్యంగా ప్రోడక్ట్స్తో ప్లస్ ఇన్నోవేటర్స్తో వాల్యూ అడిషన్ చేసుకుని కావాలంటే ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు.
స్కూల్ ఇన్నోవేషన్ ఛాలెంజ్ వాళ్ళు, నాబార్డు సంయుక్తంగా One District One Exhibition అనే కార్యక్రమంలో భాగంగా రైతులకు అవగాహన కలిగించడం కోసం నూతన ఆవిష్కరణలపై ప్రతి రైతు కూడా అవగాహన ఉన్నప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ లబ్ధి పొందేటువంటి మిషన్లు అనేది తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో విద్యార్థులే కాక రైతులు, ఇతర నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళు మొత్తం కూడా కొత్త కొత్త లో కాస్ట్ నో కాస్ట్తో రూపొందించినటువంటి ఈ పరికరాలని రైతులకు పరిచయం చేయడం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతాంగం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
One District One Exhibition కార్యక్రమం మంచిగా పెట్టారు. దీనివల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. తక్కువ కాస్ట్లో ఎక్కువ వ్యవసాయం మంచి చేసుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.